జై సీతారాం. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, కొడుకు కావచ్చు. కనుక స్త్రీలు చెడిపోయినా చెడ్డవాళ్లైనా దేవతలే. ప్రపంచంలోని స్త్రీలందరూ దేవతలే. మరి పురుషులందరూ రాక్షసులా? కాదు. పురుషులందరూ రాక్షసులు కాదు, కానీ రాక్షసులందరూ పురుషులే. కారణం, పురుషులు జన్మనివ్వలేరు. ప్రాణాలు తీసేది మగవాళ్లే కదా. చరిత్రలో యుద్ధాలు సృష్టించి సామూహిక హత్యలు చేసింది మగవాళ్లే. ముందు ముందు యుద్ధాలు సృష్టించేది మగవాళ్లే. రేపో మాపో మూడో ప్రపంచ యుద్ధాన్ని తెచ్చేది మగవాళ్లే. ధనం కోసం దొంగతనాలు, దోపిడీలు, హత్యలు చేసేది మగవాళ్లే. అధికార దుర్వినియోగం చేసేది మగవాళ్లే. ఆడవాళ్లను చెడగొట్టేది మగవాళ్లే. మానభంగాలు చేసేది మగవాళ్లే. వ్యభిచారం అనే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నది మగవాళ్లే. తనకు సుఖాన్నిచ్చే భార్యను హింసించేది మగవాళ్లే. తనకు జన్మనిచ్చిన తల్లిని ఏడిపించేది మగవాళ్లే. తన తల్లికి భార్యకు తగువు పెట్టి వారిలో వారికి ద్వేషం రగిల్చేది మగవాళ్లే. ప్రపంచంలోని అన్ని రకాల నేరాలను కనిపెట్టేది, ఆచరించేది, ఎప్పటికప్పుడు ఆ నేరాలకు మెరుగులు దిద్దేది మగవాళ్లే. అందుకే రాక్షసులందరూ పురుషులే. కారణం, పురుషులు జన్మనివ్వలేరు. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని అలవాట్లు మారినా, ఎన్ని ఆచారాలు మారినా మారని సత్యం ఇది. పురుషులు జన్మనివ్వలేరు కనుక వాళ్లకు ప్రాణం విలువ తెలియదు. సాటి మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపేయగలరు, చట్టబద్ధంగాను చట్ట విరుద్ధంగాను. అందుకే రాక్షసులందరూ పురుషులే. పురుషులందరూ రాక్షసులు కారు, కానీ రాక్షసులందరూ పురుషులే. మన దేశంలో నూటికి తొంభై మంది పురుషులు శ్రీరామచంద్రులే, మిగతా పది మందే రాక్షసులు. ఆ తొంభై శాతం శ్రీరాములు సమస్య నాది కాదు కదా, నాకెందుకులే అని అనుకోవడం వల్ల మిగిలిన పది మంది శాతం రావణాసురులు విజృంభించిపోతున్నారు. ఆ పది శాతం రాక్షసుల వల్లనే సమాజం సర్వనాశనమవుతోంది. ఆ రాక్షసులకు వ్యతిరేకంగా సమరమే ఈ ఉద్యమం. ఆయుధం అవసరం లేని సమరం, రక్తపాతం లేని సమరం, ద్వేషం లేని సమరం, వైరం లేని సమరం, ఎవరూ ఓడిపోని సమరం, అందరూ గెలిచే సమరం. మన భారత జాతిపిత గాంధీ మహాత్ముడు మనకు నేర్పిన సమరం. భారతీయులకు మాత్రమే సాధ్యమైన సమరం, భారతీయులకు మాత్రమే స్వంతమైన సమరం, సత్యాగ్రహ సమరం, నిశ్శబ్ద విప్లవ సమరం, సమరస సమరం, జయమే తప్ప అపజయం ఎరుగని సమరం, రాక్షసులను శ్రీరాములుగా మార్చే సమరం, రామరాజ్యం నెలకొల్పే సమరం. ఈ సమరం చేయగలిగేది సీతమ్మ లాంటి మహిళలు, రామయ్య లాంటి పురుషులు మాత్రమే. ఈ సరికొత్త సిద్ధాంతం వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై సీతారాం.